ఎప్పుడైతే అబ్రహాం ఈ మాట అన్నాడో, నా పరివారంలో ఒకడు దీనికి వారసుడు అవుతాడు, నాకు వారసుడు అవుతాడు అన్నాడో, తర్వాత యెహోవా యొక్క అంటే జీవం గల తండ్రి యొక్క రెస్పాన్స్ చూడండి ఎలా ఉందో. ఆ మాట ఏమంటున్నాడు? యెహోవా వాక్యం అతని వద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబో వాడు నీకు వారసుడు అని చెప్పాను. హల్లెలూయా. ఏ ఏజ్ లో? ఆల్మోస్ట్ ముసలితనంలో. మనం పదిహేడో అధ్యాయంలో మొదటి వచనం చూస్తే, అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను. తను తాను ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నాడు. ఏమంటున్నాడు దేవుడు? నేను సర్వశక్తి గల దేవుడను, నా శక్తిలో లోపం లేదు, నా శక్తికి లోబడింది లేదు. హల్లెలూయా. తండ్రి ఏమంటున్నాడు? ఇదే వాగ్దానం నీకు వర్తిస్తుంది. నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు కూడా ఇంతే శక్తిమంతుడైన, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన శక్తికి లోబడిందంటూ ఏమీ లేదు. హల్లెలూయా. నీవు తప్పిపోవడాన్ని బట్టి, నీ విశ్వాసం సన్నగిలడాన్ని బట్టి దేవుని యొక్క వాగ్దానాలు మారవు, ఆయన వాగ్దానం నెరవేరకుండా ఉండవు. అవునా? తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షుడై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితులవై ఉండము, ఏ నిందారహితులవై ఉండము, అవునా? నీలోన ఏ పాపము దోషము అతిక్రమము దాచుకొనకుము, ఏమన్నా ఉంటే నా యొద్దకు వచ్చి దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొంది నూతనమైన జీవితము, నా సన్నిధి తగిన నూతనమైన జీవితం జీవించమని దాని అర్థం. అవునా? నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. అప్పటికే అబ్రహాం దగ్గర కావాల్సినంత డబ్బు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, పని వాళ్ళు ఉన్నారు. ఇంకేమి అభివృద్ధి అతనికి కావాల్సిన అభివృద్ధి అక్కడ ఏంటిది? అది అతనికి స్వజనాంగము, సొంత వారసులు కావాలి అతను. హల్లెలూయా. దేవుని యొక్క ఉద్దేశం అక్కడ అదే. ఆ తర్వాత ఇలాగ వాగ్దానం దేవుని యొద్ద నుండి అబ్రహాము పొందుకున్నాడు. కానీ ఆ వాగ్దానం దగ్గరగా మనం నిలబడ్డా? నిలబడలేదు. అవునా? ఎప్పుడైతే దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరడం ఆలస్యం అవుతుందని అబ్రహాము శారయి చూశారో, వాళ్ళకి అనిపించిందో, వాళ్ళు ఏం చేశారో ఒక షార్ట్ కట్ వెతుక్కున్నారు. శారయి వస్తుంది అబ్రహాం దగ్గరికి, ఇదిగో నాకు పిల్లలు పుట్టట్లేదు కనుక నువ్వు హాగారిని తీసుకెళ్ళు, ఆమెని రెండో భార్యగా చేసుకో, అవునా? నా దాసు నా దాసుతో నువ్వు పో, పోయి ఏం చేస్తావు? ఆమెతో పిల్లల్ని కను, అప్పుడు మనకు పిల్లలు ఉంటారు. They choose their own idea, they have chosen an alternate idea, alternative way. దేవుడి యొక్క వాగ్దానం ఇచ్చినప్పుడు దాన్ని నెరవేర్చడానికి తగిన సమయాన్ని దేవుడు ముందుగానే నియమిస్తాడు. హల్లెలూయా. దేవుడు ఉదాహరణకు నేను గొప్ప ధనవంతం చేస్తాను అనుకోండి, చేస్తాను అన్నాడు అనుకోండి, ఒక ప్రవక్త ద్వారా మాట్లాడాడు, లేదా ఒక వాగ్దానం ద్వారా నీతో, ఒక వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు. ఎప్పుడైతే ఏ రోజునైతే దేవుడు నీకు ఆ వాగ్దానం ఇస్తాడో, అది వాక్యం ద్వారానో ప్రవక్త ద్వారానో ఎప్పుడైతే నీకు వాగ్దానం ఇస్తాడో, అదే రోజు దాన్ని నెరవేర్చడానికి కావాల్సిన దినాన్ని కూడా దేవుడు నియమించి పెడతాడు. ఫలానా ఇయర్లో, ఫలానా మంత్లో, ఫలానా డేట్లో అది నెరవేరాలని దాన్ని నియమించి పెడతాడు. ఈ లోపు నువ్వు చేయాల్సిన పనల్లా దేవుని మీద విశ్వాసం కలిగిన వాడవై నిరీక్షణ కలిగి ఉండాలి. నా దేవుడు నిశ్చయంగా చేస్తాడు. నీ ప్రయాసం నువ్వు పడాలి, నీ పని నువ్వు చేయాలి, అవునా? గుమ్మం దాటాలి, అవునా? రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు నువ్వు కష్టపడాలి, పని చేయాలి, అన్ని చేయాలి. కానీ ఈ పని వల్ల నేను దీవించబడను, ఈ పని వల్ల కాదు, కానీ నేను చేస్తున్న ఈ కొద్దిపాటి ప్రయత్నాల్ని దేవుడు బహుగా దీవించి హెచ్చించి నన్ను దేవుడు గొప్పవాడిని చేస్తాడు.